హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. గీతాంజలికి న్యాయం చేస్తారా లేదా? గీతాంజలి ఎందుకు మరణించింది? నిజంగా జగనన్న తనకు ఇంటి స్థలం ఇచ్చాడని చెప్పుకున్న దానికే ఆమెకి అంత వేదన కలిగిందా? అంత దారుణంగా ట్రోల్ చేశారా? వైసీపీ టీడీపీల మధ్య జరిగిన పోరాటమా? రెండు పార్టీల సోషల్ మీడియాల మధ్య జరిగిన పోరాటమా? అంత గేలి చేస్తూ, హేళన చేస్తూ, వెకిలిగా వ్యాఖ్యలు చేస్తూ ఒక వెనుకబడిన తరగతుల వర్గానికి చెందిన మహిళ ప్రాణాన్ని తీసేంత స్థాయికి ట్రోలింగులు వెళ్ళాయా? ఇది ఎంతవరకు వాంఛనీయం? ఎంతవరకు ఇది అనుమతించదగ్గ విషయం? సోషల్ మీడియాలో జరుగుతున్న యుద్ధాలు ప్రాణాలు తీస్తున్నాయంటే ఖచ్చితంగా దీనికి చెక్ డ్యామ్ పెట్టాల్సిన అవసరం ఉంది, కట్టాల్సిన అవసరం ఉంది. సోషల్ మీడియాలో బరి తెగిస్తున్న వాళ్ళందరూ ఏ పార్టీ వాళ్ళైనా ఇది గమనంలోకి తీసుకోవాలి. మనకేం హక్కు ఉంది ఇంకొకరి ప్రాణాలు హరించడానికి? ఆమెకి ఒకవేళ గవర్నమెంట్ పట్టా ఇస్తే ఆ పట్టా ఇచ్చిన ఆనందం, ఇంటి పట్టా ఇచ్చిన ఆనందం ఆవిడ ఒక యూట్యూబ్ ఛానల్కి షేర్ చేసుకుని ఉండొచ్చు కాక, నేరమేం లేదే అందులో. షేర్ చేసుకున్నంత మాత్రాన ఎగతాళి చేయాలా, గేలి చేయాలా, అవహేళన చేయాలా? ఇది అవసరమా? రేపొద్దున మరో ప్రభుత్వం ఏర్పడుతుంది, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది. ఆ ప్రభుత్వ కూటమి ఒకే ఇంట్లో ఇద్దరిని చదివిస్తుంది. ఆ ఇద్దరి పిల్లల తల్లి వచ్చి సోషల్ మీడియాలో చెప్పుకుంటే అప్పుడు కూడా ఇలాగే గేలి చేస్తారా, హేళన చేస్తారా, అవహేళన చేస్తారా? దీనికి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్న వాళ్ళు, అంటే ఇటువంటి వెకిలి వ్యాఖ్యలు చేష్టలు చేసేవాళ్ళు సమాధానం చెప్తారా? రేపొద్దున ఇలాంటి అనుభవాలే మీకు, లేకపోతే మీ కుటుంబ సభ్యులకో, అది కాకపోతే మీకు దగ్గర వాళ్ళకు ఎదురైతే మీరు స్పందించే విధానం ఇలాగే ఉంటుందా? ఆవిడ ఇద్దరు బిడ్డల తల్లి, ఆ ఇద్దరు బిడ్డలకి రేపొద్దున భవిష్యత్తు ఎవరు చూపిస్తారు? ఇవన్నీ అనాన్సర్డ్ క్వశ్చన్స్. 2 రోజులు గీతాంజలి గురించి మాట్లాడుకొని మూడో రోజు పక్కకి తప్పుకునే సమాజం ఇటువంటి మరణాలకి జవాబు చెబుతుందా, లేకపోతే ఈ మరణాల నుంచి గుణపాఠాలు నేర్చుకుంటుందా? రైట్. గీతాంజలి మరణాన్ని ఈరోజు వైసీపీ అడ్వాంటేజ్గా తీసుకుంటుందని చెప్పి టీడీపీ అంటుంది. అసలు ఆమెని మరణం దాకా తీసుకెళ్ళింది వాళ్ళ సోషల్ మీడియా కదా. చాలా పాపులర్ మరి సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్న యుఎస్లో ఉంటున్న ఒక మహిళ, ఆమె పేరు ఇక్కడ చెప్పడం కూడా అనవసరం. జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గం అని చెప్పుకుంటుంది, కానీ చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం అనే విషయం ఆవిడది అందరికీ తెలిసిన విషయమే. ఆవిడ పేరు చెప్పడం ద్వారా మరోసారి ఆమె చేసిన, ఆమె లాంటి వాళ్ళు చేసిన తప్పిదాన్ని ఇక్కడ ప్రస్తావన చేయటం నాకు ఇష్టం లేదు. కారణం ఏంటంటే స్వేచ్ఛ, మన స్వేచ్ఛ ఎక్కడి దాకా ఉంటుందంటే అవతల వాళ్ళ ముక్కును తాగేదాకా. అవతల వాళ్ళ ముక్కే కాదు, ప్రాణం కూడా తీసేదాకా స్వేచ్ఛ వెళ్ళిందంటే అది స్వేచ్ఛ కాదు, విశృంఖలత్వం, పరమ దుర్మార్గం, పైశాచికం. దీనికి మీరు సమాధానం చెప్పుకోవాలి. ఈ రోజుకు కూడా ఆమె పోయిన 3 రోజుల తర్వాత, 4 రోజుల తర్వాత కూడా గీతాంజలి మళ్ళీ ఆ రకమైన వెకిలి వ్యాఖ్యలే సోషల్ మీడియాలో దర్శనమిస్తున్నాయంటే మనలో మానవత్వం చచ్చిపోయిందా, లేకపోతే కాకెత్తుకుపోయిందా? ఆ కాకి ఆ మానవత్వాన్ని US, United States of America దాటి మరే ఇతర ఖండాల్లోనూ విసిరి పారేసిందా? రివ్యూ చేసుకోండి, మిమ్మల్ని మీరు సమీక్షించుకోండి, మీరు చేసింది సబబేనా కాదా అని. పోయిన ప్రాణం ఎలాగూ తెచ్చివ్వలేం, కానీ ఆ ఆత్మ, ఆమె ఆత్మశాంతికి కనీసం 10-12 రోజులు కూడా మీరు సహకరించకపోతే, అంటే ఒక నమ్మకం కదా హిందువుల్లో, 10-12 రోజులు ఇక్కడే ఉంటుందని, ఆ బిడ్డల చుట్టూనే ఆరాటంగా తిరుగుతుంటే ఆ తల్లి ఆత్మకి క్షోభ కలిగించే విధంగా వ్యాఖ్యలు చేస్తుంటే ఎంతవరకు ఇది సమంజసం? ఆమెని రైల్లోంచి, కదులుతున్న రైల్లోంచి ఎవరో తోసేశారని ఒక కథనం కాదు, ఆమె సూసైడ్ చేసుకుందని మరో కథనం. సూసైడ్ చేసుకోవటాన్ని, చేసుకున్న ఆ సూసైడ్ అటెంప్ట్ని కూడా అవహేళన చేస్తూ మరో కథనం. మనకు 1500 FB pages ఉన్నాయి, ఒక 500 యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి కదా అని మనం నోటికొచ్చినట్టు చెప్పటం, మనం చేతికొచ్చినట్టు రాయటం, ఇది కరెక్టేనా? ఆమెకి అమాయకులైన ఆమె సంతానానికి, ఇద్దరు ఆడపిల్లలకి మరి ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం సమాధానం చెప్తారు? రేపొద్దున నాయుడు గారి కోసమో లేకపోతే రెడ్డి గారి కోసమో మీరు భుజాలు ఎత్తుకొని మోసిన పల్లకీలు మీకు మీ వైపు తిరిగి కూడా చూడవు. ఆ పల్లకీలు ఎక్కిన వాళ్ళు మీ వైపు తిరిగి కూడా చూడరు. ఈ కేసు అయితే మీరు సమాజానికి వచ్చి జవాబు చెప్పుకోవాలి, కోర్టులు పోలీసులకు కాదు, సమాజానికి జవాబులు చెప్పుకోవాలి. రేపొద్దున మీ సంతానానికి, మీ పిల్లలకి జవాబులు చెప్పుకోవాలి. ఓహో, ఇటువంటి వ్యాఖ్యలు చేసిన ఫలానా తల్లి కూతుళ్ళ, తన ఫలానా తల్లి కొడుకులా మీరు అని చెప్పి మీ పిల్లల్ని సమాజం అవహేళన చేస్తే మీరు ఏ మొహం పెట్టుకుని సమాజానికి ఎదురు నిలబడతారు? రివ్యూ చేసుకోండి, సమీక్షించుకోండి. మన పరిధి ఏంటి, మన విస్తృతి ఏంటి, మనం ఏ మేరకు మాట్లాడవచ్చు, ఏ మేరకు రాయవచ్చు. అంటే సోషల్ మీడియా మీద ఎటువంటి నియంత్రణ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ప్రత్యేకించి రెండు తెలుగు రాష్ట్రాల్లో లేదనే ఒక బరితెగింప, ఒక దుర్మార్గమైన వ్యవహారమా? ఎందుకని మీరు ఇలా బిహేవ్ చేయాల్సి వస్తుంది? రివ్యూ చేసుకోండి. పదే పదే రివ్యూ చేసుకోండి అనేది ఎందుకంటుంటే, రేపొద్దున ఇదే రకమైన అనుభవం మీకు, మీ పిల్లలకు, మీకు బాగా కావలసిన వాళ్ళకు, మీ బంధువర్గాల్లోనో మీ స్నేహితుల్లోనో ఎవరికైనా ఎదురైతే మీరు రియాక్ట్ అయ్యే విధానం ఇలాగే ఉంటుందా?
ఇదా మీరు మీకు చదువు నేర్పిన సంస్కారం, మీ చదువులు నేర్పిన సంస్కారం, మీ సాఫ్ట్వేర్లు చేసే ఉద్యోగాల్లో సాఫ్ట్వేరు, కానీ మీరు వ్యవహరించే తీరు మరీ హార్డ్గా ఉండటం, ప్రాణాలను హరించే ఈ అధికారం అయితే ఎవరు మనకి ఇవ్వలేదండి. చట్టం కాదు, బేసిక్గా మానవత్వం మనకి ఇవ్వదు. Yes, to some extent Jaganmohan Reddy గారి ప్రభుత్వ పథకాలను ఎండగట్టాలంటే ఎండగట్టండి, మొహమాటం లేకుండా ఎండగట్టండి, ఉతికారేయండి, చీల్చి చెండాడండి, అలాగే క్లిప్పులు పెట్టండి, ఆరేసి బాగా గంజి పెట్టి ఆరేసి క్లిప్పులు పెట్టండి, నో ఇష్యూ. బట్ ఒక బీసీ మహిళ, ఆమెకి ఒక ఇంటి పట్ట, సొంత ఇంటి కల నెరవేర్చుకుంటున్న ఆనందం ఆమె కళ్ళల్లో కదలాడుతుంటే దాన్ని క్యాప్చర్ చేయాల్సింది పోయి అవహేళన చేస్తూ పెట్టిన పోస్టింగ్లు ఇంకా ఉన్నాయి సోషల్ మీడియాలో. కనీసం వాటిని డిలీట్ చేసి జరిగిన దుర్ఘటనకి మాకు బాధ్యత ఉంది, నేరుగా లేకపోయినా సరే మా వ్యాఖ్యలు ఆమెను మనస్తాపానికి గురి చేశాయి అని గనక సమాజం భావిస్తే మొత్తం సమాజానికి సాగిలపడి దండం పెడుతున్నాను, క్షమించండి అని ఒక్క వేడికోలు కూడా సోషల్ మీడియాలో కనపడకపోవటం, మన రాతి గుండెల విస్తృతి ఎలా ఉందో చెప్పకనే చెబుతుంది. ఇదా మనం మన పిల్లలకి నేర్పేది, మన నెక్స్ట్ జనరేషన్కి నేర్పేది? ఆలోచించండి. ఇలాంటి వారిన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ని పెట్టుకుని మనం 1500 పేజీలు అలాగే ఒక 500 యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని రేపొద్దున ఎన్నికలకు వెళ్తుంది. పార్టీలు కూడా ఆలోచించాలి. It's applicable to every party, YCP కావచ్చు, టీడీపీ కావచ్చు, ఇంకా ఇతరత్ర పార్టీలు. ఈ చండాలం, ఈ భావదారిద్ర్యం ప్రత్యేకించి ఈ రెండు పార్టీలకి పనిచేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సెస్ పేరుతో పనిచేస్తున్న వాళ్ళలో 90% మందికి ఉంది. అందరికీ అంటలేదు, 90% మందికి ఉంది. సో మీ జీవన శైలిని మార్చుకోండి, ఇలాంటి తప్పుడు కథనాలతోటి వేధించకండి. ప్రాణాలు పోగొట్టుకుంటున్న ఆ తల్లుల క్షోభ మీ సంతానానికి తగలకుండా చూసుకోండి.